హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన report sudheer reportకి స్వాగతం. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఇంతకు ముందు చెప్పుకున్న విధంగా ఈశాన్య రుతుపవనాల కారణంగా దక్షిణ కోస్తాలో వర్షాలు తక్కువ స్థాయిలో పడ్డాయి. తమిళనాడులో మోస్తరు వర్షాలు కురిశాయి. ఈ రోజు కూడా దక్షిణ కోస్తాలో కొన్ని ప్రాంతాల్లో, రాయలసీమల్లో కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా చలి తీవ్రత పెరిగే కొద్దీ వర్ష ప్రభావం తగ్గుతుంది. నార్త్ సైడ్ నుంచి వీస్తున్న గాలులు ఈ వర్ష ప్రభావాన్ని తగ్గిస్తున్నాయి. ఈ గాలుల వల్ల నవంబర్ ఇరవై రెండవ తారీఖున ఏర్పడే తీవ్ర వాయుగుండం తక్కువ ప్రభావం చూపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక బంగాళాఖాతం వైపు చూసుకున్నట్లయితే మనం బంగాళాఖాతంని రెండుగా విభజించవచ్చు. చెన్నైకి దిగువ భాగంలో కానీ ఈ అల్పపీడనం ఏర్పడి ఈ లైన్ కింద తీరం తాకితే వాయుగుండం తీవ్రంగా ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ అల్పపీడనం వాయుగుండంగా మారి ఈ లైన్ని క్రాస్ చేసి వస్తే సముద్రంలోనే తీవ్రత తగ్గిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా కానీ బంగ్లాదేశ్ వైపుకి వెళ్తే రెండు రాష్ట్రాలపై అస్సలు ఎటువంటి ప్రభావం చూపకుండా బలహీనపడుతుంది. దీని కారణంగా చలి తీవ్రత పెరుగుతుంది. అంటే తీవ్ర వాయుగుండం తమిళనాడు వైపు తాకితే తీవ్రంగా ఉంటుంది, andhra వైపు వస్తే తీవ్రత తగ్గిపోతుంది. దీని గురించి మనం రాబోయే వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇంకా ఇక్కడ టెంపరేచర్ మ్యాప్ చూసుకున్నట్లయితే నార్త్ సైడ్ నుంచి గాలులు వీస్తున్నట్టు మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. దీని కారణంగా ఆదిలాబాద్, నిర్మల్, మెదక్, నిజామాబాద్, సిద్దిపేటలలో పదహైదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అంతకంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇంకా హైదరాబాద్ సిటీలో పదిహేడు డిగ్రీ ఉష్ణోగ్రత ఉంటే అవుట్స్కట్స్లో ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతాల్లో పదహైదు డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు ఉన్నాయి. ఇది తెల్లవారుజామున ఐదు గంటలకి రికార్డ్ చేసిన మ్యాప్. రాను రాను ఇంకా చలి తీవ్రత పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రేపటి వాతావరణ సమాచారంతో మళ్ళీ కలుద్దాం. Thank you.